Sir, madam.
హ్మ్. వస్తున్నా. ఏం కావాలి?
మేడం, నేను ఈ ఏరియాలోనే పాలమ్ముతూ ఉంటాను మేడం. మీకేమైనా పాలు కావాలేమో అని అడగడానికే వచ్చాను మేడం. అవును మేడం, మీరు ప్యాకెట్ పాలు వాడుతున్నారా?
ఆ, అవునండి.
మేడం, మా దగ్గర ఆవులున్నాయి మేడం.
హుహు.
మంచి పాలు మీకు ఇవ్వగలను మేడం.
అవునా? రేటెంత?
అర లీటర్ ముప్పై రూపాయలే మేడం.
ప్యాకెట్ పాలు ఇరవై రెండు రూపాయలకే వస్తున్నాయిగా, ఎక్కువ చెప్తున్నారేంటి?
మేడం, మేమిచ్చే పాలు స్వచ్ఛమైన పాలు మేడం. మా దగ్గరే వాళ్ళు తీసుకొనొచ్చి మీకు ప్యాకెట్ల లెక్కన ఇస్తారు మేడం. అలా కాకుండా నేను మీకు డైరెక్ట్‌గా ఇంటికే ఇచ్చేస్తున్నాను కదా!
సరే సరే. మ్మ్.
ఆహ్, ఏంటి మేడం ఆలోచిస్తున్నారు?
లేదు, పాలు ఇప్పుడొద్దు. కావాలంటే తర్వాత చెప్తాను.
మేడం, అలా చెప్పకండి మేడం. మీ పక్కనున్న ఫ్లాట్‌లో వాళ్ళకి కూడా డైలీ నేనే పాలు వేస్తుంటాను మేడం. మీరు నా దగ్గర కొనుక్కుంటే నాకు హెల్ప్ అవుతుంది మేడం.
సరే, ఎన్ని గంటలకు తీసుకొస్తారు?
నేను రోజూ పొద్దున్నే ఏడు గంటలకల్లా మీకు పాలిచ్చేస్తాను మేడం.
ఓకే, రేపటి నుంచి తీసుకుని రండి.
అలాగే. హ్మ్. సరే మేడం.
ఉమ్, సరే.
వస్తాను మేడం. మేడం! మేడం!
ఓ, మీరా?
మేడం, పాలు తీసుకొచ్చాను మేడం.
ఉండండి, గిన్నె తీసుకొస్తాను.
హ్మ్.
ఆగండి, డబ్బులిస్తాను.
ఆ! పర్లేదు మేడం. నేను మొత్తం కలిపి నెల చివర్లో తీసుకుంటాను మేడం.
ఉమ్, ఓకే.
ఓకే మేడం. వస్తాను.
ఉమ్, సరే. హ్మ్, ఏంటి ఇలా ఉంది?
మేడం! మేడం!
ఆ, చెప్పండి.
మేడం, పాలు తీసుకొచ్చాను మేడం.
పాలు వద్దండి.
ఎందుకు మేడం?
మీరిచ్చే పాల్లో నీళ్ళెక్కువ కలుస్తున్నాయి.
ఏం మాట్లాడుతున్నారు మేడం?
ప్యాకెట్ పాలులాగా మీ పాలు చిక్కగా లేవు, పల్చగా ఉన్నాయి.
మేడం, ప్యాకెట్ పాల్లాగా ఈ పాలు చిక్కగా ఉండవు మేడం.
హ్మ్.
కానీ ఫ్రెష్‌గా ఉంటాయి. నేను వాటర్ కలపకుండానే మీకు పాలిస్తున్నాను మేడం. మేడం, నా పాలు గురించి తప్పుగా చెప్పకండి మేడం. మీరు కావాలంటే ఈ పాలను తీసుకెళ్ళి టెస్ట్ కూడా చేసుకోండి మేడం. వద్దంటే వద్దని చెప్పండి. అంతేగాని పాలలో నేను నీళ్ళు కలిపానని తప్పు తప్పుగా చెప్పకండి మేడం. ఈ రోజుల్లో మంచి వస్తువులిస్తుంటే దాని వాల్యూ ఎవరికీ తెలియట్లేదు మేడం. ఓకే మేడం. నేను వెళ్ళొస్తాను.
హ్మ్.